ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories. ఇవాళ మనం వచ్చేసి mutual funds గురించి డిస్కస్ చేసుకుందాము. ఇందులో ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తే మనము మంచి ప్రాఫిట్స్ తీసుకోవచ్చు అనే దాని గురించి ఇక్కడ చూద్దామండి. ఏదైనా కానీ దానికి అది చూసే ముందు ఖచ్చితంగా వీడియో అయితే ఎండ్ వరకు చూసి కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఈ విధంగా అయితే ఎవరు చేసుకోవద్దండి. సో నేను ఒకటి విన్నాను అనమాట. ఇది ఏంటి అంటే సూర్యారావుపేట తెలంగాణ కోదాడ దగ్గర ఒక గ్రామం కాదు, ఆల్మోస్ట్ ఆ సరౌండింగ్స్ 1 or 2 విలేజెస్లో వాళ్ళు ఏం చేశారంటే, పిల్లలు చదువుకునే వాళ్ళు కూడా పేరెంట్స్ వాళ్ళని మోటివేట్ చేసి ట్రేడింగ్ చేయండి ట్రేడింగ్ చేయండి అనేసి వాళ్ళకున్న పావర్టీనో లేకపోతే డబ్బులు అవసరం వల్లనో పిల్లల్ని కూడా చేయమని పేరెంట్సే బలవంతం చేసి ట్రేడింగ్ చేయించారు. సో ట్రేడింగ్ చేసిన తర్వాత ఫస్ట్ వాళ్ళు మినిమం నాలెడ్జ్ అయితే ఎవరికైనా ఉండాలి కదా. సో నాలెడ్జ్ లేకోకుండా చేయడం వల్ల బాగా లాస్ అయ్యి తర్వాత ఏం చేశారంటే USDT అనే ప్లాట్ఫామ్ని సెలెక్ట్ చేసుకొని దాని నుంచి ఫ్రాడ్లెంట్ ఫండ్స్ అన్నీ ఇంకొక దానికి మళ్ళించుకునేసి వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఇలా జనాల దగ్గర నుంచి కూడా డబ్బుల్ని తీసుకోవడం స్టార్ట్ చేశారనమాట. డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ని యూస్ చేసి జనాల దగ్గర నుంచి కొత్తగా వచ్చి మార్కెట్లోకి వచ్చే వాళ్ళ దగ్గర నుంచి మోసం చేసి తీసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. ఎందుకంటే ఆ విధంగా చేస్తే ఎవరికైనా నొప్పి అనేది ఉంటుంది ఖచ్చితంగా. మనము తెలియకుండా వెళ్ళి పోగొట్టుకోవడం అనేది చాలా ఇబ్బంది. కాబట్టి అలా ఎవరు మోసపోవద్దండి. ఎవరైనా ఇప్పుడు నేనే కాదండి, ఇప్పుడు నేను వ్యూస్ కోసమో సబ్స్క్రైబర్స్ కోసమో నేను ఈ వీడియో చేయొచ్చు, కానీ ఇలా చాలామంది ఎన్నో విధాలుగా మీకు తమ్నైల్స్ పెట్టేసి ఇలా చేస్తే ఇట్లా కోట్లు వచ్చేస్తాయి, ఒక్క రాత్రికే ఈ డబ్బులతో డబ్బులు చేసుకోవచ్చు ఇలా చెప్తే ఎవరు చెప్పింది వినొద్దండి. ఫస్ట్ మీరైతే అనాలిసిస్ చేసి ఏది బెటర్గా అనిపిస్తుందో అప్పుడే వెళ్ళండి. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లోకి వస్తే మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తున్నారు, సో మ్యూచువల్ ఫండ్స్లో ఏ విధంగా చేస్తే మనకి ప్రాఫిట్ అనేది మనం చూస్తాము. ఎవరైనా సరే mutual funds అనగానే నార్మల్గా ఇప్పుడు ఫస్ట్గా ఎంట్రీ అయ్యే వాళ్ళైతే కనుక స్టాక్ మార్కెట్ జోలికి అస్సలు వెళ్ళొద్దండి. సో ఫస్ట్ ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ప్రతి దాంట్లోనూ micro, small, mid cap, large cap ఉంటుంది. సో ఫస్ట్ అసలు మైక్రో అంటే ఏంటి? మైక్రో అనేది చాలా మీకు హై రిస్క్ ఉంటుంది, హై ప్రాఫిట్స్ ఉంటాయండి. సో స్మాల్ క్యాప్ కూడా అంతే, హై రిస్క్ ఉంటుంది, హై ప్రాఫిట్స్ ఉంటాయి. మీరు అది డబుల్ అవ్వచ్చు, త్రిబుల్ అవ్వచ్చు, మొత్తం వెళ్ళిపోవచ్చు, అలా ఉంటుందన్నమాట. మిడ్ క్యాప్ కూడా కొంచెం మీడియంగా రిస్క్ ఉంటుంది, మీడియంగా రిటర్న్స్ కూడా ఉంటాయన్నమాట. అదే లార్జ్ క్యాప్ విషయానికి వస్తే కనుక రిస్క్ తక్కువ ఉంటుంది. అంటే దీంట్లో రిస్క్ ఏముండదు అంటే దీంట్లో కూడా రిస్క్ ఉంటుంది, ప్రాఫిట్స్ కూడా అంతంత మాత్రమే ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఏదో చెప్తారు కదా, చెప్పిన దాన్ని విని బ్లైండ్గా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టేస్తే కూడా అమౌంట్ వస్తుంది అనేది తప్పు. ఫస్ట్ మీరు ఎంటర్ అయితే కనుక మీరు జస్ట్ చెక్ చేసుకోండి, mutual funds అంటే ఏమి, ఈటీఎఫ్లో కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ, లేదు ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ, లేదంటే గవర్నమెంట్ బాండ్స్ కానీ సావరిన్ బాండ్స్ కానీ ఇలా ఉంటాయండి. వాటిల్లో ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఇందులోనే పెట్టేయాలని మాత్రం వెళ్ళకండి. ఇంకొకటి ఏంటి అంటే మీరు ఎంటర్ అయిన తర్వాత ఏ విధంగా తీసుకొని ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఏ విధంగా చేస్తే మీకు ప్రాఫిట్స్ వస్తాయి. నిజంగానే అంటే ఎప్పుడు ప్రాఫిట్సే చూస్తామా, లాస్ అనేది ఉండదా అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం అనుకున్నట్లు మాకు త్వరగా 300% రావాలి, 200% రావాలి, మేము మైక్రోలో పెడతాము, స్మాల్లో పెడతాము అంటే అది మీ చాయిస్ అన్నమాట. లేదు మాకు ఇలా కాదు, మంత్లీ మేము ఎంతో కొంత మేము అర్న్ చేస్తున్న దాంట్లో మేము ఎంతో కొంత ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నారు అనుకోండి, ఆలోచించండి. ఇప్పుడు ప్రతి వాళ్ళు చెప్పింది కాదండి, మీరు కూడా అనాలిసిస్ చేసుకున్నాకే పెట్టండి. సో ఇప్పుడు mutual funds అనేది ఎలా ఉంటుంది, నిఫ్టీ 50 index funds అని కొట్టంగానే ఇప్పుడు మీరు గూగుల్లోకి వెళ్ళేసి ఫస్ట్ ఎలా అనాలిసిస్ చేయాలి, ఏవి లార్జ్ క్యాప్ ఉంటాయి, ఏవి మిడ్ క్యాప్ ఉంటాయి, ఏవి స్మాల్ క్యాప్ ఉంటుంది, ఏ విధంగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక తీసుకున్నారనుకోండి, ఏదో ఒక కంపెనీ తీసుకున్నారనుకోండి, రిలయన్సే అనుకోండి, లేదా జియో అనుకోండి, గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత అది ఏంటి, అది మిడ్ క్యాపా, 300 crores 500 crores ఉందా, అది స్మాలా, లేదా 20,000 crores ఉందా, లేదా 200 crores ఉందా, అలా ఉందా, అది లార్జ్ క్యాప్ కిందకి వస్తుందండి. ఎప్పటికైనా 500 లోపల ఉంటే మనకి మైక్రో కానీ స్మాల్ కానీ అలా వస్తాయన్నమాట. ఫస్ట్ అది చెక్ చేసుకోండి. అది చెక్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి, నెక్స్ట్ నిఫ్టీ 50లో ఇండెక్స్ ఫండ్స్లోకి వెళ్తే కనుక మీకు ఇక్కడ బ్యాంక్ లిస్ట్ అనేది ఒకటి చూపిస్తూ ఉంటుందన్నమాట. ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అక్కడ మీకు మొత్తం, ఇప్పుడు నేనైతే ఇక్కడ చూపిలేను, సో కాబట్టి నేను చెప్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా వస్తాయి అంటే కనుక మీకు నిఫ్టీ 50 ఇండెక్స్ క్యాప్స్లో బ్యాంక్స్ సమ్ 50లో ఏవై ఉంటాయో, లేదు మీరు 500లో తీసుకుంటే అలా చూపిస్తాయి అన్నమాట. 300 500 వరకు మీకు కనిపిస్తాయి. యూటీఎఫ్ నిఫ్టీ, అసలు యూటీఎఫ్ అంటే ఏంటి, నిఫ్టీ అంటే ఏంటి, 50 అంటే ఏంటి, స్మాల్ క్యాప్ అంటే ఏంటి, అందులోనే మీకు చూపిస్తుంది. కిందికి వస్తే గ్రోత్ అని చూపిస్తుంది. అది కానీ ఓపెన్ చేసి చూసినారనుకోండి, అందులో రెగ్యులర్ ఉంటుంది, డైరెక్ట్ ఉంటుంది. మీకు ఏది బెటర్ యాప్ అందులో మీరు చూస్ చేసుకోండి. ఫస్ట్ ఓపెన్ చేయండి, అందులో ఛార్జెస్ కూడా మీకు అక్కడే చూపిస్తాయన్నమాట. ఎక్స్పెన్స్ రేషియో బ్యాంక్ వాళ్ళు ఎంత డిడక్ట్ చేసుకుంటారు. కొన్ని 0.19 యూటీఎఫ్ తీసుకున్నారనుకోండి, మీకు అక్కడ 0.19% చూపిస్తుంది. అది కావాలా లేకపోతే ఇంకా బెటర్ హెచ్డిఎఫ్సి, ఎస్బీఐ, తర్వాత నిప్పాన్ పెయింట్, ఏషియన్ పెయింట్, ఇలా ఒక్కటి కాదండి నిఫ్టీ 50లో చాలా చూపిస్తాయి. చూసి ఓపెన్ చేసినప్పుడు అప్పుడు మీరు అక్కడ ఓపెన్ చేసుకుంటే కనుక మీకు ఓవరాల్గా మీరు అది ఓపెన్ చేసి అది ఫస్ట్ మీరు ఏం చేసుకోవాలి, IDWC అని ఉంటుంది. అది ఏంటి అంటే ఎప్పుడు కూడా గ్రోత్ స్టాక్ మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. గ్రోత్లోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకొని మనము చూస్ చేసుకోవాలి. ఎందుకంటే అది గ్రోత్ అంటే పెరుగుతూ వెళ్తూ ఉంటుంది అనమాట. అదే కానీ మీరు ఐడిడబ్ల్యూసి సెలెక్ట్ చేసుకున్నారనుకో అక్కడ ఏమవుతుంది అంటే అది మీకు డివిడెంట్ షార్ట్ టర్మ్లో మీకు మనీ మీ అకౌంట్కి పడిపోతూ ఉంటుంది అనమాట. అది ఎప్పటికైనా మనకి కొంచెం రిస్కీ అన్నట్టు అనమాట. అదే గ్రోత్ కానీ మీరు తీసుకున్నారనుకో గ్రోత్లో మీరు ఒక్కసారిగా పెట్టేసుకోవచ్చు అనమాట. మంత్లీ ఇంత పెడతాము అనేసి పెట్టేయచ్చు. తర్వాత నెక్స్ట్ ఇంకేంటి అంటే అక్కడ మీరు ఆ బ్యాంక్ ఇప్పుడు యూటీఎఫ్ అనుకోండి, యూటీఎఫ్ నిఫ్టీ 50 అని ఉంటుంది, అది నిఫ్టీది. సో యూటీఎఫ్ బ్యాంకు నిఫ్టీ 50 వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు. సో ఇది గ్రోత్. అదేవిధంగా మీరు ఏం సెలెక్ట్ చేసుకోవాలి అంటే కనుక అక్కడ మేము చెక్ చేసుకోవాలి అంటే అది ఓపెన్ చేసినప్పుడు మీరు బ్యాక్ వెళ్ళి చూసినారనుకోండి, అందులో ఏముంటుందంటే 1 year, 2 years, 3 years, 4, 5 ఇలా మీకు యావరేజ్గా ఎంత ప్రాఫిట్ ఉంది, దీన్ని ఎంతమంది యూస్ చేశారు, దీనివల్ల మనకేంటి బెనిఫిట్ అని అన్నీ చూపిస్తుందండి. మీరు అనాలిసిస్ చేసుకోవచ్చు. అనాలిసిస్ చేసుకున్నాక అప్పుడు మీరు మంత్లీ 3,000 పెడతారా, 5,000 పెడతారా, 10,000 పెడతారా, 20,000 పెడతారా అనేది మీ ఇష్టం. ఎవ్రీ మంత్ వీక్లీ పెడతారా లేదు, ఎవరికైనా చాలా వరకు మనకు మంత్లీనే పాసిబుల్ ఉంటుంది కాబట్టి మంత్లీ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని అక్కడ కానీ పెట్టుకుంటే కనుక మనకి మంత్లీ కట్ అయ్యి కట్ అయ్యి 10 years 15 years పెట్టుకుంటే కనుక ఒక బెనిఫిట్ అనేది ఉంటుంది. ఈ mutual funds లో పెట్టిన తర్వాత నేను 1 ఇయర్కే తీసేస్తాను, లేదు 50 మంత్స్కే తీసేస్తాను అంటే చాలా కష్టము. అలా ఎప్పుడూ చేయొద్దండి. ఒకవేళ డౌన్ఫాల్ అయినా కూడా ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే డౌన్ఫాల్ అవుతుంది, కానీ 1 ఇయర్ డౌన్ఫాల్ అవ్వచ్చు, 2 years downfall అవ్వచ్చు, కానీ ఒకసారి 50%, 100%, 200% ప్రాఫిట్స్ వచ్చేటివి కూడా ఉంటాయన్నమాట. నార్మల్గా mutual funds లో ఎలా ఉంటుంది అంటే మన ఫినాన్షియల్గా బాగా తెలిసిన వాళ్ళు ఏమంటారు అంటే ఇప్పుడు మీరు 5 to 6 years నుంచి చూసుకుంటే మీకు ఎవ్రీ ఇయర్ అమౌంట్ 12% మినిమం అయితే వస్తూ ఉందండి. కానీ ఈ మధ్య మీకు బాగా డౌన్ఫాల్ అయిపోయింది. ఎందుకు అంటే ట్రంప్ వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఉన్నది మార్కెట్ వాళ్ళది వాళ్ళు తీసేసుకునేసి తను ఏం చేస్తాడు అనే దాని మీద, అంటే తను చెప్పిన దానికంటే ఎక్కువగానే చేశాడు అనుకోండి.
మంది ఇంకా డౌన్ అవుతుంది. లేదు తను చెప్పిన దగ్గరికి మీడియంగా చేశాడు అనుకోండి, ఓకే 1 or 2 months మనము నార్మల్ అయిపోతుంది. అదే కనుక తను చెప్పిన దానికంటే తక్కువ చేశాడనుకోండి, మార్కెట్ హైకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం ఎవరు ఏది చెప్పడానికి లేదు. ఇది ఒక రీజన్ ఉంది ఇప్పుడు మనకు జరుగుతున్నది, ఇప్పుడు ఈ మధ్య డౌన్ఫాల్ అవుతున్న దానికి రీజన్ ఇది ఒకటి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఫిబ్రవరి 1కి మన నిర్మలా సీతారామన్ ఫినాన్షియల్ది డిక్లేర్ చేస్తారు కదా. సో దాన్ని బట్టి నార్మల్గా మనం 1,25,000కి అయితే కనుక 12.5% ట్యాక్స్ కట్ అవుతుంది. అదే 15% కట్ అవుతుందా, లేకపోతే వాళ్ళు ఇది చేసినప్పుడు లేదు 3 years తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ది కట్ చేసుకుంటారా అంటే మనము ఇన్వెస్ట్ చేసిన తర్వాత 1 year తర్వాతకి ఇంత చేసుకుంటున్నారు. అలా కాకుండా ఏమన్నా 3 yearsకి చేసుకునే విధంగా డిక్లేర్ చేస్తారా, లేదా 15%కి వెళ్తుందా ఏంటి అనేది తెలియదు అనమాట. ఈ రెండింటి వల్ల ఇప్పుడు మనకు మార్కెట్ డౌన్లో వెళ్తూ ఉంది. కానీ వెళ్తూ ఉంది అంటే కొంతమంది ఏం చేస్తారంటే వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు డౌన్కి వస్తూ ఉంది అనేసి మీరు అమ్మేసుకున్నారనుకోండి, మీకు అక్కడ ఉన్న అమౌంట్ కంటే కూడా చాలా తక్కువ వస్తే లాస్ అయిపోతారు. అలా జరిగిందనేసి టెన్షన్ పడి ఎప్పుడు తీసేయకూడదండి. దాన్ని అలానే ఉంచి వెయిట్ చేయాలి, అసలు ఏం జరుగుతుందో చూడాలి. మీరు ఇప్పుడు డౌన్ఫాల్ అయిందనుకోండి, కాస్త కొద్ది రోజులు వెయిట్ చేస్తే మళ్ళీ పెరగచ్చు కదా. అట్లా ఇమీడియట్గా తీసేసారనుకోండి మీకే లాస్ అవుతుంది. కాబట్టి మీరు పెట్టిన దీనికి మంత్లీ మీరు ఎంతైతే పెట్టగలరో 1000 కానీ 2000 కానీ చిన్న అమౌంట్ నుంచి మీరు ఎంతవరకు అయితే ఇన్వెస్ట్ చేయగలరో అంత ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో ఈ విధంగా ఇన్వెస్ట్ చేసుకుంటే ఒక 10 yearsకో 15 yearsకో మీకు 12% రిటర్న్ రావచ్చు, 24% రిటర్న్ రావచ్చు, లేదు 30% రావచ్చు. ఇది చెప్పలేరు, డిపెండ్స్ ఆన్ మార్కెట్ అనమాట. ఇది ఎవరు చెప్పలేరు. సో డౌన్ఫాల్ కూడా అయ్యే ఛాన్సెస్ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, డౌన్ఫాల్ అవుతుంది. ఈ విధంగా డౌన్ఫాల్ కూడా అయ్యే ఛాన్సెస్ ఎక్కువగానే ఉంటాయి. ఇందులో ఏది ఎప్పుడు ఎలా అనేది ఎవరు డిసైడ్ చేయలేరు. కాకపోతే మీరు చెక్ చేసుకొని ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలి అనేది ఇది బెస్ట్ స్ట్రాటజిక్ అనమాట. ఇట్లే నిఫ్టీ 50లోనే మీరు సెలెక్ట్ చేసుకున్నాక ఆ బ్యాంక్స్ కానీ లేదు ఆ ఫార్మా కంపెనీస్ కానీ ఇంకా వేరే ఏదన్నా ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ప్రొడక్షన్ కానీ ఏదన్నా ఉన్నాయండి, అవి ఫస్ట్ ఓపెన్ చేసుకోండి. మీకు వీలైతే ఒకే దాంట్లో పెట్టద్దండి. ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టారనుకోండి మహా అంటే మీకు 6%, అంతకంటే రిటర్న్స్ రావు. మనకు బెటర్గా రిటర్న్స్ వచ్చేది మ్యూచువల్ ఫండ్సే కొంచెం. సో అందులో కూడా రెగ్యులర్కి పెట్టద్దండి. రెగ్యులర్కి పెడితే కనుక మీడియేటర్కి వెళ్ళి మీకు వెళ్తుంది. అది డైరెక్ట్గా ఉంటేనే ఎప్పుడైనా మీకు మొత్తం amount income tax cut అయ్యింది, మిగిలిన అమౌంట్ అంతా మీ చేతికే వస్తుందన్నమాట. అలా చూసుకొని మనం ఏదైతే బెటర్గా ఉంటుందో ఆ ఆప్షన్కి వెళ్ళి అదే సెలెక్ట్ చేసుకొని అందులో మీరు చాలా ఆప్షన్స్ వస్తాయి, అవి చెక్ చేసుకొని ఓపిక్గా అనాలిసిస్ చేసిన తర్వాతే ఇన్వెస్ట్ చేయండి. ఫస్ట్గా అదే చెప్పినట్లు కొత్తగా వచ్చిన వాళ్ళు స్టాక్స్లో ఎప్పుడు ఇన్వెస్ట్ చేయొద్దండి, రిస్కీతో ఉన్నదన్నమాట. దానికి అనాలిసిస్ కూడా చాలా అవసరం ఉంటుంది. అందుకోసమే ETF కానీ mutual funds కానీ వెళ్ళాలి ఎవరైనా సరే. సో ఇంకొకటి ఏంటి అంటే ఇలా మనం అనుకున్నట్టు ఇప్పుడు ఒక్క రోజులోనే కోటీశ్వర్లు అయిపోతారు అనేది అబద్ధం అండి. చిన్నగా మీరు ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తే మీకు వచ్చే ప్రాఫిట్స్ ఖచ్చితంగా ఎండ్ ఆఫ్ the డేకి వస్తాయి. మీరు పెట్టిన వెంటనే ఇమీడియట్గా తీసేయాలని మాత్రం అనుకోవద్దండి. ఒకవేళ లాస్ వచ్చినా కూడా వెయిట్ చేసి చూడండి. ఇప్పుడు మీకు డౌన్ అయ్యిండేది 100% ప్రాఫిట్స్ రావచ్చేమో, మార్కెట్ అలా అవ్వచ్చేమో, చెప్పలేరు కదా. మార్కెట్ని ఎవరు డిసైడ్ చేయలేము, నేను చేయలేరు, ఇంకెవరు చేయలేరు. కానీ మీరు ఎవరో చెప్పింది విని వ్యూస్ వాళ్ళు దాన్ని డబుల్ అయిపోతుంది, త్రిబుల్ అయిపోతుంది అని చెప్తే కనుక వినేసి పెట్టేయద్దండి. అది మాత్రం చాలా ఫూలిష్ అండి. మీకు నాలెడ్జ్ వచ్చినప్పుడే ఇన్వెస్ట్ చేయండి. కాకపోతే బెటర్గా ఏది ఉంటుంది అనేది చెక్ చేసుకోండి. అలా ఏదన్నా ఒకటి మీరు ఓపెన్ చేసి చూసినప్పుడు, ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ లిమిటెడ్ అనుకోండి, అది ఓపెన్ చేసి చూస్తారు, అది స్మాల్ క్యాపా, మిడ్ క్యాపా, లార్జ్ క్యాపా అనేది అర్థమవుతుంది. దాంట్లో ఎంతమంది పర్చేస్ చేస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. సో అక్కడే మీరు మంత్లీ ఎంత పే చేయొచ్చు, మంత్లీ మీరు ఎంతైతే SIP చేసుకోవచ్చు. ఇదే SIP అంటే సిస్టమ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనమాట, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనమాట. అంటే ఒక సిస్టంలో మంత్లీ లేదు ఇయర్లీ. ఇప్పుడు మీరు ఇయర్ తర్వాత 1 ఇయర్కి 5,000 పెడుతూ వచ్చినారు, దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ సెటప్ అని ఉంటుందన్నమాట. అది కానీ చేసుకున్నారనుకోండి ఇంకొక 10% ఇంక్రీజ్ అవుతుంది, మహా అంటే 200 300 ఎంతో ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. దానివల్ల నష్టం ఉండదు, ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మార్కెట్లోకి వచ్చి ఒక్కొక్కసారి ఇన్వెస్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు నేను 10,000 ఇన్వెస్ట్ చేస్తున్నాను, నాతో పాటు ఇంకొకడు 10,000 ఇన్వెస్ట్ చేస్తున్నాడు, వాడికి నాకు ప్రాఫిట్ ఒకే విధంగా ఉంటుందా అంటే ఉండదండి. అది depends on age and depends on మన ఇది బట్టి అనమాట. ఎలా అంటే మంత్లీ ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు, 5,000 ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటారు, 10,000 ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటారు, తను 5 ఇయర్స్కి తీసేసే వాళ్ళు ఉంటారు, 10 ఇయర్స్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అలా ఉంటుంది కాబట్టి అందరికీ ఒకేలాగా ప్రాఫిట్స్ అనేది ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేము అనమాట. అది కూడా చూసుకోవాలి మనము. సో అలా అవ్వడం వల్ల ఇప్పుడు ఇలా జరుగుతుంది. ఇప్పుడు ఏదైనా అలా మీరు ఓపెన్ చేసి చూసిన వెంటనే మీకు అక్కడ ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుంది. దాని తర్వాత మీరు డిసైడ్ అవ్వండి. మార్కెట్లోకి వచ్చిన ఇప్పుడు డబ్బులు అనేది ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న సిచ్యుయేషన్లో చాలా అవసరం. మనకి ఏ థింగ్ కావాలన్నా ఇప్పుడు మనకు వచ్చేదే సరిపోదు. మనం ఫ్యూచర్లో నెక్స్ట్ ఇప్పటికీ మనం పిల్లలకి ఎడ్యుకేషన్ చెప్పించుకుంటూ మనకున్న దాంట్లో ఇప్పుడు ఇమీడియట్గా ఇల్లు కావాలి అంటే మన స్తోమతకు తగినట్లు కొనుక్కోలేమంటే అప్పు చేసి కొనుక్కోవడం కంటే మనం ఇలా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకుంటే కనుక రేపు పొద్దున్నే పిల్లల ఎడ్యుకేషన్కి కానీ మ్యారేజెస్కి కానీ ఇలా ఒక్కటి కాదండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎండ్ ఆఫ్ the day ఇప్పుడు మీరు 10,000 5,000 మంత్లీ కడుతూ వచ్చినారు, ఒక 20 ఇయర్స్కి 10,000 కడుతూ వస్తే మీకు 20 ఇయర్స్కి ఎంత వస్తుంది, 12% అని తీసుకుంటే కూడా 1 క్రోర్ వస్తుంది. అదే మీరు మళ్ళీ 20 ఇయర్స్ తర్వాత కూడా మీకు ఆ 1 క్రోర్ మళ్ళీ 1 క్రోరే ఇంకొక 20 ఇయర్స్ పెట్టాలి, అలా కాదు కదా. ఒకసారి మీరు 20 ఇయర్స్ పెట్టిన తర్వాత మీకు 1 క్రోర్ ప్రాఫిట్ వచ్చి ఉంటుంది అనుకోండి. అప్పుడు మీరు ఎక్కువ ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం వల్ల అప్పుడు ఒక 6 ఇయర్స్కి 1 క్రోర్ రావచ్చు, ఆ తర్వాత 3 ఇయర్స్కి ఇంకొక 1 క్రోర్ రావచ్చు. ఇలా మొత్తం మనము వేరే వేరే దానికి డివైడ్ చేసేస్తాము, ఒకే దాంట్లో చెయ్యం కాబట్టి అప్పుడు ప్రాఫిట్స్ ఎక్కువ. ఇప్పుడు మనం ఉన్న బడ్జెట్లో తక్కువగా చేసుకొని తర్వాత పెద్ద మొత్తాన్ని డిఫరెంట్ డిఫరెంట్గా మనము ప్లెడ్ చేసుకోవచ్చు అనమాట. లేదు మనకి ఏదన్నా బాగా ఇబ్బంది అనిపించింది, అసలు అలాంటి వాటికి మనం వెళ్ళకూడదు అనుకున్నప్పుడు ఎఫ్డీస్ ఉంటాయి. ఎఫ్డీలో అయితే మనకు 6% అనేది ఖచ్చితంగా వస్తుంది. సో అలా కూడా మనం వెళ్ళొచ్చు అనమాట. ఎఫ్డీస్కి వెళ్తే 6% మనకి మంత్లీ రిటర్న్స్ చూసుకోవచ్చు. అదేవిధంగా తర్వాత వచ్చి గవర్నమెంట్ బాండ్స్ ఉంటాయి, అందులో కూడా మనకి సేఫ్టీ కావాలి అనుకుంటే కనుక తక్కువ రిటర్న్స్తో ఇలా కూడా మనము ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఏది బెటర్గా ఉంది, ఎవరో చెప్పి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చెప్పే మాటలు విని మీరు అలా కానీ చేసుకున్నారనుకోండి, అది ఎఫెక్ట్ అయ్యేది మనమే. కాబట్టి మన అమౌంట్తో మనం ఎలా డబుల్ చేసుకోవచ్చు అంటే కొద్ది రోజులు కట్టిన తర్వాత ఆ అమౌంట్ని మనం తీసుకొని ఓ 15, మీరు 20 ఇయర్స్ కనుక్కున్నారనుకోండి, 15 ఇయర్స్ కట్టిన తర్వాత ఏం చేస్తారు, మీకు అప్పుడు తెలీదు మార్కెట్ ఎలా ఉందో. ఇప్పుడు మీరు అప్పుడు మంచి ప్రాఫిట్స్లో ఉన్నారు, అప్పుడు మీరు ఏం చేస్తారు, విత్డ్రా చేసేసుకుంటారు. విత్డ్రా చేసుకున్నాక ఇంకా కొంచెం బెటర్గా అప్పుడు కొన్ని గవర్నమెంట్స్ బాండ్స్లో పెట్టుకోండి, కొంచెం ఇంకా మంచి రిటర్న్స్ వచ్చే వాటిల్లో ఒక 3-4 వాటిల్లో పెట్టుకోండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వాటిని ప్లెడ్ చేసుకోవచ్చు అనమాట. మనము విత్డ్రా చేసుకున్న తర్వాత అక్కడే ఉంచుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలా మార్కెట్ జరుగుతూ ఉంటుందండి. డౌన్ఫాల్ అనేది కూడా ఉంటుంది. ఇప్పుడు ట్రంప్ వచ్చినప్పటి నుంచి మనకి ఈ ఇన్ఫ్లేషన్ ఎక్కువ ఉండొచ్చు యుఎస్లో అన్న దీంతో మన దగ్గర ఉన్నవంతా కొంచెం మూవ్ అవ్వడంతో మనీ సో ఈ విధంగా డౌన్ఫాల్ అనేది జరుగుతుంది. కానీ ఇది ఎప్పటికీ అలానే ఉంటుందా అంటే లేదు. ట్రంప్ ఇప్పుడు జనవరి 28 వస్తారు, ఆ తర్వాత డిసైడ్ చేస్తారు మార్కెట్ ఎలా ఉంటుంది అనేది. ఆయన ఎంత మాత్రం డెవలప్మెంట్ ఉంది అనే దాన్ని చూసుకున్నాక డెవలప్ అవుతుంది. మనం అంత ఈజీగా మార్కెట్ని డిసైడ్ చేయొద్దండి, ఎవరో చెప్పారని విని తీసేయొద్దండి. పడుతూ ఉంటుంది, కానీ కొద్ది రోజులు వెయిట్ చేసి చూడండి. వెయిట్ చేశాక మీరు ఇప్పుడు ఇమీడియట్గా ఇప్పుడు కొనుక్కున్న, ఇప్పుడు పడిపోయింది, ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకి అప్పుడు కొద్ది రోజులు వెయిట్ చేస్తే పెరగచ్చు, లేదు ఇప్పుడు తీసేసిన వాళ్ళకి లాస్తో తీస్తే అది మీకే ప్రాబ్లము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎలా చేయాలి అంటే ఈ విధంగా చేసుకున్నాక మీరు ఫస్ట్ చెక్ చేసుకొని మ్యూచువల్ ఫండ్స్లో ఇప్పుడు ప్రతి మనం సంపాదించే 10 రూపాయలు కానీ 1000 రూపాయలు కానీ, మీరు 1000 రూపాయలు కూడా చేసుకోవచ్చు. 1000 రూపాయలకు తగిన మీకు అమౌంట్ ఒక 20 ఇయర్స్ పెట్టుకున్నారు, లేదా 10 ఇయర్స్ పెట్టుకున్నారు, దాని తర్వాత అది ఎంతో 20 lakhs 30 lakhs అయినప్పుడు మీరు ఏం చేస్తారు, మళ్ళీ తీసి దాన్ని డివైడ్ చేసుకుంటారు కదా. డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో పెట్టుకున్నప్పుడు డిఫరెంట్గా మీకు మరి అప్పుడు 30 lakhs వస్తుందంటే కాదు కదా, అప్పుడు ఇంకొక 10 lakhs extra 6 ఇయర్స్కి 10 lakhs రావచ్చు. ఇప్పుడు మీరు 10 ఇయర్స్కి 30 lakhs వచ్చినప్పుడు ఇప్పుడు డిఫరెంట్గా రావచ్చు అనమాట. కాబట్టి మన డబ్బులు ఆ డబ్బులే మనకి సంపాదించి పెడుతుంది. ఒక ఏజ్ వచ్చినప్పుడు, ఒక 60 మనము రిటైర్మెంట్ స్టేజ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు అవసరమవుతుంది. అప్పుడు ఇప్పుడు ఎన్ని రోజులు జాబ్ చేసినా కూడా ఇప్పుడు ఉన్నదంతా మన పిల్లల ఎడ్యుకేషన్కి, మన ఖర్చులకి, మన మినిమం థింగ్స్కి మన ఇదే సరిపోతుంది. కానీ రిటైర్మెంట్ ఏజ్లో మనకు కావాలి అంటే అప్పుడు ఆ డబ్బులు ఉంటుంది కాబట్టి దాన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మ్యూచువల్ ఫండ్స్లో ఈ విధంగా ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక మీకు అది డబుల్ త్రిబుల్, ఇప్పుడైతే ఓవరాల్గా 6 ఇయర్స్ నుంచి చూసుకుంటే కనుక 12% ప్రాఫిట్లో అయితే ఉన్నాయండి చాలా వరకు. ఇది ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. 24% కూడా తీసుకున్న రిటర్న్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఈ విధంగా చెక్ చేసుకొని మ్యూచువల్ ఫండ్స్లో కూడా నిఫ్టీ 50లోనో లేదా 300 చెక్ చేసుకోండి, లేదా టాప్ 500 ఉంటాయి అవి చెక్ చేసుకొని ఏది బెటర్గా అనిపిస్తే వాటిల్లో ఇన్వెస్ట్ చేసుకోండి. ఇలా మామూలుగా ఇప్పుడు నేను చెప్పినట్లు USDT అట్లా యాప్స్ చాలా ఉంటాయి. లేదు జస్ట్ వాళ్ళ వ్యూస్ కోసం సబ్స్క్రైబర్స్ కోసం చెప్పే మాటలు విని మోసపోవద్దండి. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.